Hello friends, welcome back to mana sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వంకాయ పెరుగు తాలింపండి. వేసవిలో చాలా హెల్దీ ఇది. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీరు తినే కారాన్ని బట్టి దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా వేగే వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పావు కేజీ వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోకి వేసుకోండి. ఆయిల్ చిందుతుందని చెప్పేసి నేను పైన మూత పెట్టి ఇలా వేస్తున్నానండి. ఇలా వంకాయలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి సరిపడా ఉప్పును వేసుకోండి. అంటే మనకి ముక్క కండ్రు రాకుండా చేదు రాకుండా ఉండటం కోసము వంకాయ మెత్తగా ఉడుకుతుందన్నమాట. అందుకని సరిపడా కొంచెము ఉప్పును వేసుకొని ముక్క అంతా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకొని ముక్క అంతా మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ముక్క అనేది ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఇలా అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది ఆరే వరకు కూడా, ఇది కంప్లీట్గా చల్లారే లోపల మనము నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు పెరుగును తీసుకున్నానండి. గడ్డ పెరుగు తీసుకున్నాను. దీంట్లోకి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఇదంతా బాగా చక్కగా చిలకరించుకోండి. నేను మజ్జిగ కవ్వాన్ని పట్టి ఇలా చిలకరించుతున్నాను. మీకు వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. మీకు చిక్కదనం ఎలా కావాలో చూసుకొని దాన్ని బట్టి దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఒక అర టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను స్టార్టింగ్లో. అంతా కూడా చక్కగా కలిపేసుకొని చూసుకొని మళ్ళీ కావాలి అనుకుంటే దీంట్లోకి నీళ్ళని యాడ్ చేసుకోండి. మనకి జారు అన్నది ఇలా ఉంటే మనకి చక్కగా టేస్ట్ అన్నది బాగుంటుందండి. మన తర్వాత దీంట్లోకి వంకాయను కూడా యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు సరిపోతుంది. మరీ మజ్జిగలాగా కాకుండా సెమీగా ఉండేలాగా చూసుకోండి. ఇలా కలిపేసుకొని పెరుగుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దీంట్లోకి ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకొని ఇలా చక్కగా దంచుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని దీంట్లోకి వేసి వీటిని కూడా దంచుకోండి. మీ దగ్గర రోలు లేని వాళ్ళు ఈ ప్రాసెస్ని మీరు మిక్సీ జార్లోనే చేసుకోవచ్చు. రోలు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి రోట్లో, టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలను కూడా దంచుకున్న తర్వాత వంకాయలు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కాస్త ఇలా దంచుకోండి. మనకి వంకాయ అంతా కూడా మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇలా పచ్చడి ఎలా ఉంటుంది మనకి, అలా మెత్తగా అయిపోయే వరకు కూడా ఇలా వంకాయను కూడా దంచేసుకొని ఇదంతా కూడా తీసేసి మనం పెరుగులోకి దీన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి అక్కడక్కడ లైట్గా వంకాయ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా ఉంటేనే మనకి బాగుంటుందండి. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళు కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తగా అయ్యేలా చేసుకోకండి, టేస్ట్ అన్నది బాగోదు.
ఇలా పచ్చడి అంతా కూడా పెరుగులోకి చక్కగా కలిపేసుకోండి. ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని జార్ అన్నది చూసుకోండి. సెమీగా ఉండేలాగా మీకు అవసరం పడితే ఇంకాస్త వాటర్ అయినా కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. మీరు వేసుకున్న ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి పోపును వేసుకుందాము. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకును వేసుకొని పోపుని వేయించుకోవాలి. ఈ పోపులోకి కొంతమంది సొంటి పొడి వేస్తారండి. అంటే ఎండిపోయిన అల్లం పొడి ఉంటుంది కదా, అల్లం ముక్క, దాన్ని కూడా వేస్తారు. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టము అనుకుంటే యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదు. ఇలా పోపు వేగిన తర్వాత కొంచెము పసుపు, అలాగే ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోండి. మనకి ఉల్లిపాయ ఏమీ ఏగే పని లేదండి. ఉల్లిపాయ ఏగకుండా పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ పోపు వేడిలో కొంచెం ఇలా మనకి ఆ వేడిలో కొంచెం మగ్గుతుంది కదా, అది సరిపోతుంది. ఇలా మగ్గితేనే ఉల్లిపాయ బాగుంటుంది, మరి మెత్తగా మగ్గితే బాగోదు. మీరు కావాలి అనుకుంటే పచ్చి ఉల్లిపాయలనైనా కూడా డైరెక్ట్గా పెరుగులో యాడ్ చేసుకోవచ్చండి. ఈ మాత్రం కూడా వేయించే పని లేకుండా డైరెక్ట్ పచ్చి ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి మీరు ఉల్లిపాయలు అన్నది చూసుకోండి. చూడండి, ఇదంతా పోపు అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమేనండి. మీకు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి నంచుకోవటానికి కూడా ఈ వంకాయ పెరుగు పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.